పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. టైం అయితే 9:30 అవుతుంది. రెండు చపాతీలు ఉన్నాయి నైట్వి, చపాతీ తింటున్నాను అనమాట నేను. Chapati plus curry, night curry చేశాను, బఠానీ కర్రీ ఉందన్నమాట. ఈ రెండు కలిపి తినేద్దామని చూస్తున్నాను. ఇంకా నా కోసం ఇంకేం చేసుకోలేదు. రైస్ ఉంది నాకు కొంచెం, రైస్తో సరిపెట్టేసుకుంటా. మధ్యాహ్నంకి దొండకాయ కర్రీ ఉంది అండి, కొంచెం దొండకాయ కర్రీ ఉంది. వాళ్ళిద్దరికైతే ఎగ్స్ ఫ్రై చేసి పెట్టాను అనమాట, ఎగ్ రైస్. కొంచెం జావ కూడా ఉంది. చపాతీ తినేసి జావ తాగిస్తే నా టిఫిన్ అయిపోయినట్టే. పప్పు ఇంకా మిక్సీ చేయాలండి. పప్పు బియ్యం నానబెట్టాను కదా, ఏమో నైట్కి ఏమవుతుందో చూడాలి. దోశనో లేకపోతే ఏమవుతుందో. ఈరోజైతే బట్టలు వేయటానికి ఏం లేవు, ఇంకా రేపేనమాట బట్టలు వేసే పని. బ్లౌజులు స్టిచ్చింగ్కి ఇచ్చాను, అవి తేడానికని వెళ్ళాను అనమాట, అందుకే లేట్ అయిపోయింది బాగా. కొంచెం గిన్నెలు ఉన్నాయి, అవి క్లీన్ చేసేస్తే అయిపోయినట్టే. తినేసానండి. ఇగోండి కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఏంటిది ఏంటో ఇది. స్టవ్ గట్ట క్లీన్ చేసుకోవాలా, బాగాలేదు అసలు, కంగాలు కంగాలు అయిపోయింది అనమాట. అలాగే బట్టలు ఉన్నాయి కొన్ని, మిషన్ వేయడానికి కాదండి, మడత పెట్టడానికి అండి. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు మడత పెట్టేసి ఇంకా కొంతసేపు రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇంకా పని ఏం లేదులేండి.
లంచ్ అయ్యాక పడుకున్నా కొంతసేపు. పడుకుంటే ఇప్పుడు 3:30 అయింది టైము. డెలివరీ వచ్చిందని లేచాను. మా అమ్మాయికి ఏదో డెలివరీ అదే ఏదో బుక్ చేశారంట మా వారు. డెలివరీ బాయ్ వస్తాను లేచాను అనమాట. నైట్ డ్రెస్ ఏదో బుక్ చేశాను అన్నారు అతను. ఏమొచ్చిందో చూడాలి. మనం ఒక కలర్ బుక్ చేస్తే వచ్చేది ఒక కలర్ అవుతుంది అన్నమాట. కలర్ మార్చింది, డార్క్ పింక్ చూపించింది. Thank you for shopping with use. ఏంటో వచ్చిందండి. చిన్న సైజ్ లాగా ఉంది ఒకటి. ఇదేంటో వైట్, ఏంటో వెరైటీగా ఉంది డ్రెస్. చాలా చిన్న సైజ్ వచ్చింది, చాలా అంటే చాలా చిన్న సైజ్. సరిపోద్దో లేదో డౌటే, మళ్ళీ రిటర్న్ పెట్టాల్సిందే. ఓకే, దీని లోపల వైట్ కోట్ అనమాట. ఇలా వచ్చింది ఈ కోట్, ఇలా అన్నమాట. ఇది డ్రెస్. దాని మీదకి ప్యాంట్. ప్యాంటే డౌట్ వస్తుంది సరిపోదేమో అని. ఇట్లాంటి ప్యాంట్లు అది అసలు వేసుకోదు, చాలా టైట్గా ఉంది. బనియన్ క్లాత్ అండి. సైజ్ అయితే 40 పెట్టారు, 40 సైజ్. ఏమో ఆ మేడం వస్తే ఆ మేడం నచ్చితే ఉంచుతారు, లేకపోతే రిటర్న్ పెట్టారు. ఫ్లిప్కార్ట్.
ఇదిలా ఉంచామనుకోండి, నచ్చితే ఉంచుతుంది, లేదంటే రిటర్న్ పెట్టేస్తుంది. మంచి నిద్రలో ఉన్నాను, వచ్చాడు లేపేశాడు డెలివరీ బాయ్.
పిల్లలైతే వచ్చేసారండి. వీళ్ళకైతే దోశలు వేసి పెడుతున్నాను అనమాట. అయిపోయి తినేశారు. వాళ్ళైతే వర్కులు చేసుకుంటున్నారు. అయిపోయి ఇంకా నైట్ కోసం చూసుకోవాలి, వర్కులు చేసుకుంటున్నారు. భోజనాలు అయితే అయిపోయాయండి అందరివి కూడాను. భోజనం అంటే ఏమీ చేయలేదు. మార్నింగ్ ఇడ్లీ, సారీ దోశ పిండి వేసాను కదా, దోశలు వేసి తినేసాను అనమాట. అన్నీ గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. లంచ్ బాక్సులు అన్నీ మళ్ళీ కింద అయ్యాయి అనమాట. మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే పడుకుని పోవటమే. మా వాళ్ళు అయితే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనే వెళ్ళలేదు, నేను కూడా స్టార్ట్ అయిపోవాలి. ఈరోజు అయితే బాగా వేడిగా ఉందండి. ఇంకా పిల్లలు కూడా తొందరగా పడుకుని పోయారనమాట. ఇక్కడితో ఈరోజు వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసే ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Bye bye, good night all of you.